Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటివరకు కీలకంగా వ్యవహరించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే janasena party తరపున ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే janasena party రెండు వేల పద్నాలుగులో మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కూటమిగా వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దిగారు. గాజువాక, భీమవరం అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి ఓడిపోవడం సంచలనమైంది ఆ రోజుల్లో. ఈసారి ఎన్నికల్లో ఏపీలో అధికార పీఠంపై కూర్చున్న సీఎంని దింపడమే లక్ష్యంగా తెలుగుదేశం బీజేపీతో కలిసి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేసిన విషయం తెలిసిందే. ఈసారి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయనపై వైసీపీ తరపున వంగా గీత బరిలోకి నిలిచారు. ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టడం ఖాయమని చెబుతున్నారు అందరూ. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి గెలుపుపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నిర్మాత దిల్ రాజు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం రాజకీయాలకు వెళ్ళి కష్టపడుతున్నారు. ఆయన గెలుపు ఇండస్ట్రీ కూడా చాలా అవసరం. ఆయన మనకు తోడుగా ఉంటారు అంటున్నారట దిల్ రాజు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్న విషయం తెలిసిందే. రాజకీయాల అనంతరం ఆయన సినిమాలో కూడా నటించే ఛాన్స్ అయితే ఉంది.